సంవత్సరాల తరబడి ఎన్ని మందులు వాడినా మీ మోకాల నొప్పులు తగ్గట్లేదా? ప్రాణ పెయిన్ క్లినిక్ లో అత్యాధునిక చికిత్స.
నెల్లూరు నగర తెలుగుదేశం పార్టీ అభ్యర్థి పొంగూరు నారాయణ నెల్లూరు నగరంలో విస్తృత ప్రచారం సాగిస్తూ తన విజయానికి బాటలు వేసుకుంటున్నారు. అయితే ఈ రోజు ఎన్టీఆర్ నగర్లోని 11వ డివిజన్లో ఆయన ప్రచారం సాగిస్తున్నారు. అయితే ఆ ప్రచారానికి మద్దతుగా ఏదైతే ఎన్టీఎం సంబంధించి వాళ్ళు, అదేవిధంగా ఇక్కడ ఉన్నటువంటి స్థానికులు అందరూ ఇక్కడ ఉన్నటువంటి స్థానికుల్ని నారాయణకు ఓటేయాలని చెప్పి అభ్యర్థిస్తున్నారు. అదేవిధంగా నారాయణ చేసినటువంటి అభివృద్ధిని ప్రతి ఒక్కరూ వాళ్ళకి వివరిస్తూ నెల్లూరులో జరగాల్సినటువంటి అభివృద్ధితో పాటు భవిష్యత్తులో ఎలాంటి అభివృద్ధి జరుగుతుందనే విషయాన్ని కూడా ప్రస్తుతం వాళ్ళు అందరికీ వివరిస్తూ ఉన్నారు. అయితే ప్రస్తుతం మనం చూడొచ్చు, నారాయణ గారు ఏదైతే తెలుగుదేశం పార్టీ అభ్యర్థిగా ప్రకటించిన తర్వాత నెల్లూరు నగరంలో విస్తృత ప్రచారం కొనసాగిస్తున్నారు. అయితే మనం చూడొచ్చు, అంటే నారాయణ ప్రతి ఒక్కరికి అభివాదం చేస్తూ ఈసారి ఎన్నికల్లో తనకు విజయాన్ని అందించాలని చెప్పి ఇక్కడ ఉన్నటువంటి నెల్లూరు నగర ప్రజలు కోరుతున్నారు. అదేవిధంగా నెల్లూరు నగర ప్రజలు సైతం ఇక్కడ ఉన్నటువంటి నారాయణని గెలిపించుకుంటాము, ఏదైతే గతంలో చేసినటువంటి అభివృద్ధికి ఆయనకి చిహ్నంగా ఉన్నటువంటి ఆయన్ని ఈసారి ఎన్నికల్లో గెలిపించుకుంటామని చేస్తున్నారు. అయితే ఇక్కడ ఉన్నటువంటి స్థానికులు అదేవిధంగా నారాయణకు ఎటువంటి మద్దతు ఇస్తున్నారు, అదేవిధంగా ఈ ఎన్నికల్లో ఆయన్ని ఏ విధంగా గెలిపించుకుంటారు అనే విషయాన్ని స్థానికులు అడిగి తెలుసుకునే ప్రయత్నం చేసే భాగంగా ఈరోజు మనం ప్రస్తుతం ఉన్నటువంటి స్థానికులు అదేవిధంగా చెప్పండి, మీరు ఈరోజు మీ ఏరియాలో నారాయణ ప్రచారం చేస్తున్నారు, అయితే వచ్చే ఎన్నికల్లో ఆయనకి ఏ విధంగా మీరు మద్దతు ప్రకటిస్తున్నారు?
ఖచ్చితంగా అండి, మేము పోయినసారి నారాయణ సార్ గెలవడం ఏమేమి జరిగి అన్ని చూసాము. 600 కోట్లు పెట్టి నారాయణ సార్ డ్రైనేజ్ సిస్టమ్ తెచ్చి నెల్లూరు అభివృద్ధి చేశారు. మినరల్ వాటర్ పైన అభివృద్ధి చేశారు. టిడ్కోలు తెచ్చి అభివృద్ధి చేశారు. ఆయన ఏ రోజు మేము ఓటేసి గెలిపించింది లేదు, అయినా మేము గెలవక ముందే మాకు చాలా చేశారు నారాయణ సారు. ఖచ్చితంగా ఈసారి నెల్లూరులో నారాయణ సార్ 70,000 నుంచి లక్ష మెజార్టీతో ఖచ్చితంగా గెలుస్తారని చెప్తున్నాను.
అయితే మీకు ఏం హామీ ఇస్తున్నారు నెల్లూరు నగర ప్రజలకు? నారాయణ ఏం హామీ ఇస్తున్నారు ఈ ఎన్నికల్లో?
ఆల్రెడీ డ్రైనేజ్ అనేది 95% కంప్లీట్ అయింది, కానీ 5% పెండింగ్ అయిపోయింది. గత 5 సంవత్సరాల్లో ప్రభుత్వం చేయలేకపోయింది. వచ్చిన 3 నెలల్లో ఫస్ట్ ముందుగా డ్రైనేజ్ సిస్టమ్ కంప్లీట్ చేసి మిగతా 3 నెలల్లో mineral water line pipe line కూడా కంప్లీట్ చేసి తాగునీరు అందిస్తామని హామీ ఇచ్చున్నారు నారాయణ.
ఈసారి ఎన్నికల విజయం ఎవరికి ఉంటుంది?
ఖచ్చితంగా నారాయణ సార్, అందులో నో డౌట్.
అయితే మొత్తం మీద ఇక్కడ ఉన్నటువంటి స్థానికులు ఈసారి ఎన్నికల్లో నారాయణ విజయం సాధిస్తారని చెప్పి ఇక్కడ ఉన్నటువంటి స్థానికులు చెబుతున్నారు. అదేవిధంగా ఏదైతే నారాయణ ఇక్కడ ఈ 11వ డివిజన్లో ప్రచారం కొనసాగిస్తూ అందరినీ కూడా అభ్యర్థిస్తున్నటువంటి ప్రచారంలో కొనసాగిస్తా ఉన్నారు. మొత్తం ఇక్కడ ఉన్నటువంటి నెల్లూరు నగరంలో ఉన్నటువంటి ప్రజలు అందరూ ఏదైతే తెలుగుదేశం పార్టీ అభ్యర్థి నారాయణని గెలిపించుకుంటాము, అదేవిధంగా గతంలో చేసినటువంటి అభివృద్ధితో పాటు ఇక్కడ ఉన్నటువంటి స్థానికులు అందరూ ఇక్కడ నారాయణకు మద్దతు ప్రకటిస్తున్నారు. అయితే ప్రస్తుతం మనం చూడొచ్చు, ఏదైతే నెల్లూరు నగర ప్రచారంలో భాగంగా వీరందరూ నెల్లూరు నగర అభ్యర్థి నారాయణకు మద్దతుగా ప్రచారాన్ని కొనసాగిస్తూ వీరు వంతు ఏదైతే ఎన్నికల్లో మొత్తం ఎక్కువ మెజారిటీతో నారాయణని గెలిపించుకోవాలని చెప్పి నెల్లూరు నగర ప్రజలు కూడా కోరుతున్నారు. అదేవిధంగా ఏదైతే దానికి ఉన్నటువంటి సంబంధించి ఈరోజు నెల్లూరు నగరంలో ఏదైతే భూగర్భ డ్రైనేజీ, అదేవిధంగా త్రాగునీటి సమస్య, ఏదైతే నారాయణ ఇచ్చినటువంటి హామీలు అన్నిటికీ కూడా ఈ నెల్లూరు నగర ప్రజలు ఆకట్టుకోవడం, అదేవిధంగా వచ్చే ఎన్నికల్లో నారాయణని అత్యధిక మెజారిటీతో గెలిపిస్తామని చెప్పి కూడా నెల్లూరు నగర ప్రజలు చెబుతున్నారు. నెల్లూరు నగరంలో తెలుగుదేశం పార్టీ అభ్యర్థి మాజీ మంత్రి పొంగూరు నారాయణ తనదైన శైలిలో ప్రచారం సాగిస్తూ ముందుకు దూసుకెళ్తున్నారు. అయితే ప్రతి నిత్యం ప్రతి వార్డులో ఆయన ప్రచారం సాగిస్తూ ఈసారి ఎన్నికల్లో తమకు మద్దతుగా నిలవాలని చెప్పి కోరుతున్నారు. అయితే ప్రస్తుతం ఈరోజు ఎన్టీఆర్ నగరంలోని 11వ డివిజన్లో ఆయన ప్రచారం కొనసాగించారు. అయితే ఇక్కడ ప్రజలు ఎలాంటి సమస్యలు ఆయన దృష్టికి తీసుకెళ్లారనే విషయాన్ని అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. సార్ చెప్పండి, ఈరోజు మీరు 11వ డివిజన్లో ప్రధానంగా ప్రచారం సాగించారు. ఇక్కడ ఉన్నటువంటి ప్రజలు ఎలాంటి సమస్యలు మీరు దృష్టికి తీసుకొచ్చారు?
అంటే 11వ డివిజన్లో ఎన్టీఆర్ నగర్ అంటారు ఇది. ఇక్కడ డోర్ టు డోర్ ఈరోజు ప్రచారం యాక్చువల్గా స్టార్ట్ చేసాం. అయితే ప్రజల యొక్క స్పందన అనూహ్యంగా ఉంది. అసలు వాళ్ళు బయటకు వచ్చి వాళ్ళు చిరునవ్వుతో స్వాగతం చెప్తుంటే నిజంగా నా ఆనందానికి హద్దులు లేవు. ఎందుకంటే ఆ రోజు ఇక్కడ ఉన్న పరిస్థితి 2014 ముందు ఇక్కడున్న రోడ్లు కానీ, డ్రైన్స్ కానీ, పార్కులు కానీ 2014 నుంచి 19కి మేము చేసిన డెవలప్మెంటే. మీ కళ్ళెదురుగా ఒకటి డ్రైనేజ్, ఆ డ్రైనేజ్ మాన్యువల్ నా 550 కోట్లతో నెల్లూరు నగరాన్ని మొత్తం కంప్లీట్ చేసాం. జస్ట్ ఆ ఇంటిలో నుంచి దానికి కానీ డ్రింకింగ్ వాటర్ లైన్ ఏదైతే bathroom water, toilet water, kitchen నుంచి వచ్చే వాటర్ కనెక్షన్ దానికి ఇస్తే పక్కన సైడ్ కెనాల్స్లో చుక్క నీరు ఉండదు. చుక్క నీరు లేనప్పుడు ఒక్క దోమ డెవలప్ కాదు, దోమలు లేని నగరం అయ్యేది. అటువంటిది 550 కోట్లతో తెచ్చి మేజర్ వర్క్ చేస్తే ఆపేశారు. అది ప్రజలందరూ చెప్తున్నారు, అక్కడ ఎక్కడ పోయినా సార్ మీరు రాగానే కనెక్షన్ ఇచ్చేయండి, ఈ దోమల బెడద నుంచి మమ్మల్ని తప్పించండి, భరించలేకపోతున్నాం, చీకటి పడితే దోమలకు భయపడుతున్నాం, అవి మా మీద వారు చేస్తున్నాయి అని ప్రతి ఎక్కడికి పోయినా అదే. అదేవిధంగా రోడ్స్ ఆ రోజు భయంకరంగా ఉండేవి, అన్ని ఎండ్ టు ఎండ్ రోడ్స్, ఆ చివరి నుంచి చివరి దాకా. ఫర్ ఎగ్జాంపుల్ మనం నిలబడి ఉన్నాం, బహుశా ఈ రోడ్డు సుమారుది 60 అడుగులు ఉన్నట్టుంది. 60 అడుగులు పూర్తి చేసాం, 68 అడుగులు ఉన్నట్టుంది రోడ్డు. ఆ చివరి నుంచి చివరి దాకా పూర్తిగా ఈ విధంగా అన్ని రోడ్లు. అదేవిధంగా కాలువలు కట్టాం. ఆ కట్టిన కాలువలు ఎందుకు మీరు అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ చేశారు కదా, కాలువలు ఎందుకు అని అడగచ్చు. వర్షాకాలం రోడ్డు మీద పడ్డ నీళ్లు దొల్లి సైడ్ కాలువలు పోయి అవి బయటకు వెళ్ళటానికి, కేవలం వర్షాకాలంలో పడే నీళ్లు పోవటానికి ఆ కాలువలు. ఈ విధంగా పార్కు నిజంగా ఈరోజు ఆ పార్కు చుట్టూ ఉన్న అన్ని వీధులు ఇవాళ ప్రచారం చేసాం. ఆ పార్కు చుట్టూ అన్ని వీధులు తిరుగుతుంటే నాకే ఎంతో ఆనందంగా ఉంది.
అయితే తర్వాత దాన్ని మెయింటైన్ చేయలే. ఇవాళ చూసాను యాక్చువల్గా మెయింటెనెన్స్ వదిలేశారు. చక్కగా ఆ రోజు 100 పార్కుల పైన శాంక్షన్ చేసాం. మేజర్ యాక్చువల్గా మేఘాల మీద అధికారులు పూర్తి చేశారు. వాళ్ళందరికీ టార్గెట్ ఇచ్చా, నాకు 2 నెలల్లో కావాలి లేదా ఎన్ని రోజులు కావాలి మీకు, స్టాండర్డ్గా చేయాలి, ఎన్ని రోజులు కావాలి వాళ్ళకి టార్గెట్ ఇస్తే ఆ టార్గెట్ ప్రకారం చేశారు. ప్రతి దాంట్లో జిమ్ పెట్టించారు. కానీ ఆ జిమ్ ఎక్విప్మెంట్ కూడా మెయింటెనెన్స్ లేదని ఎక్కడ పోయినా ప్రజలు చెప్తున్నారు. ఖచ్చితంగా 2024లో తెలుగుదేశం వస్తుంది. ఖచ్చితంగా ఏదైతే మిగిలిపోయిన పనులు ఇంకా చేయాల్సినవి అవన్నీ చేస్తామని మీకు ఈ సందర్భంగా అందరికీ తెలియజేస్తాను. Thank you.
Sir, NTR నగర్లో ఎక్కువగా కూడా కార్మికులు ఉంటారు. అయితే ఈ కార్మికులకు సంబంధించి ఉపాధి ఎక్కడ అంటే వచ్చే ఎన్నికల్లో మీరు అధికారంలోకి వచ్చిన తర్వాత ఇక్కడ కార్మికులకి ఎలాంటి ప్రయోజనం చేకూర్చబోతున్నారు?
ఫస్ట్ అండి, యాక్చువల్గా ఈ ఏరియా నుంచి బయలుదేరే ఉదయాన్నే బయలుదేరి పెయింటర్స్ అని, ఆటో డ్రైవర్లని, ఎలక్ట్రీషియన్ అని, ఇలా రకరకాల వర్కర్స్ ఇక్కడి నుంచి ఎక్కువగా బయలుదేరిపోతుంటారు. ఎక్కువ వాళ్ళు చేసేది అది. అయితే ఇప్పుడు వాళ్ళ పిల్లలు చదువుకుంటూ బీటెక్ అని, ఎంఎస్ అని, ఎంటెక్ అని చదువుతున్నారు. వాళ్ళు కూడా కొద్దిమంది ఇప్పుడు IT ఉద్యోగాలు అట్లా చేస్తున్నారు. నిజంగా సంతోషం. ముఖ్యంగా ఇక్కడ ఉన్న పిల్లలకి మంచి ఎడ్యుకేషన్, క్వాలిటీ ఎడ్యుకేషన్ ఏదైతే మున్సిపల్ స్కూల్స్ ఉన్నాయో, నా ఆధ్వర్యంలో 2000 మున్సిపల్ స్కూల్స్ ఉన్నాయి. వాటిని బ్రహ్మాండంగా తీర్చిదిద్దా. అసలు ఆ మున్సిపల్ స్కూల్స్కి ఇంగ్లీష్ మీడియం జీవో ఇచ్చింది ఫస్ట్ నేను, ఈ గవర్నమెంట్ కాదు. అన్నింటి ఇంగ్లీష్ మీడియం మార్చింది నేనే మున్సిపల్ స్కూల్స్లో. వాటికి చక్కగా 30,000 బెంచీలు ఇచ్చాను. రాగానే పిల్లలు ఆ రోజు నేల మీద కూర్చొని చదువుతున్నారు. స్వతంత్రం వచ్చి 75 సంవత్సరాలు దాటిపోయినా ఇంకా నేల మీద కూర్చొని చదువుతున్నా అంటే మనకే సిగ్గుసేటు. ఈ విధంగా అనేక కార్యక్రమాలు ఇక్కడ పేదలు, నిరుపేదలకి స్కిల్ డెవలప్మెంట్, వాళ్ళకి స్కిల్ ఆదరణ కింద అప్పుడు స్కిల్ డెవలప్మెంట్ ఎక్విప్మెంట్ ఇచ్చాం. వీళ్ళకి మళ్ళీ అది ఇవ్వాలి, ఈ ప్రభుత్వం దాన్ని క్యాన్సిల్ చేసింది. అటువంటివన్నీ కూడా తెలుగుదేశం ప్రభుత్వం రాగానే చేయడం జరుగుతుంది.
Thank you sir. అయితే నెల్లూరు నగరంలో ఉన్నటువంటి ఎన్టీఆర్ నగర్లో ఇక్కడ ఉన్నటువంటి కార్మికులకి ఏదైతే ఉపాధి హామీతో పాటు ఇక్కడ పనిచేస్తున్నటువంటి వారి పిల్లలు అందరికీ ఉద్యోగ అవకాశాలు కూడా కల్పించేదానికి కృషి చేశామని చెప్పి నారాయణ చెబుతున్నారు. కెమెరామెన్ భాషతో మునీంద్ర, Suman TV, Nellore.
Suman టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.